చిత్తూరు జిల్లా కుప్పం బీఎస్పీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గణేష్ నేడు రెండవ సెట్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా కుప్పం పట్టణంలోని తిరుపతి గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కుప్పం ప్రజలందరూ తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం బీఎస్పీ పార్టీతోనే సాధ్యమని వివరించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ஏய் கணேஷ், பேப்பர்ஸ் கையில் வச்சுக்கோ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.